ఓం నమ శివాయ. అనంతపురం వాసులకు ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ఆహ్వానం. అక్షరాభ్యాసానికి ఆయువు పట్టు, చదువుల తల్లి కొలువైన బాసర జ్ఞాన సరస్వతి, సకల రోగాలను నివారించే వైద్యనాథుడు మన పర్లి వైద్యనాథ్. పాండవులు పూజించిన అతి పురాతన లింగం ఔండా నాగనాథ్. వేరుల్ గుహల చింతన వెలసిన చివరి జ్యోతిర్లింగం ఘృష్ణేశ్వర్. గోదావరి జన్మస్థానం బ్రహ్మగిరి కొండల్లోని త్రయంబకేశ్వర్. పచ్చని అడవిలో ప్రకృతే పరమేశ్వరుడిగా వెలసిన భీమశంకర్. కోరిన వరాలిచ్చే అష్టైశ్వర్య ప్రదాయిని కొల్హాపూర్ మహాలక్ష్మి. ఛత్రపతి శివాజీకి ఖడ్గాన్ని అందించిన వీరమాత తుల్జాపూర్ భవానీ. ప్రదక్షిణలతోనే కోరికలు తీర్చే చిలుకూరు బాలాజీ. రుద్రశిల రూపంలో ఆరుబయట కొలువైన న్యాయదేవుడు శని సింగనాపురం. శ్రద్ధ సబూరి కలియుగ ప్రత్యక్ష దైవం మన షిర్డీ సాయినాథుడు. పవిత్ర పుణ్యక్షేత్రం నాసిక్ పంచవటి. ఇటుకపై నిల్చొని దర్శనమిచ్చే పండరీపురం విఠలుడు. రాతి కట్టడాల వింత చారిత్రక పద్మవ్యూహం. రాతిని తొలిచి స్వర్గాన్ని సృష్టించిన అద్భుతం ఎల్లోరా గుహలు. భూలోక కైలాసంగా పిలువబడే కైలాసనాథ ఆలయం. ఈ పదహారు క్షేత్రాల దర్శనంతో పాటు ఏడు రోజుల పాటు అమ్మ చేతి వంటలాంటి బ్రాహ్మణ భోజనం. Two plus two push back seating ధర పదివేల ఐదు వందల రూపాయలు. విశ్రాంతి కోసం స్లీపర్ అప్పర్ బెర్త్ ధర పదకొండు వేల ఐదు వందల రూపాయలు. మరింత సౌకర్యవంతమైన స్లీపర్ లోయర్ బెర్త్ ధర పన్నెండు వేల రూపాయలు. వచ్చే మార్చి ఐదు మరియు మే ఐదవ తేదీన యాత్ర ప్రారంభం. వెంటనే సంప్రదించండి. శ్రీ వెంకటకృష్ణ tours and travels, Anantapuram.
గుర్తుంచుకోండి, శ్రీ వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్, అనంతపురం.